లాస్ట్ ఇయర్లో పదవ తరగతి, ఇంటర్లో కూడా మీరు సాధించిన ఉత్తీర్ణతలు అలాగే ర్యాంకులు ఏమైనా వచ్చినాయా ఒకసారి చెప్ప.
ఉంది. సో మాకు లాస్ట్ గత సంవత్సరం ఆ, తెలంగాణ గవర్నమెంట్ ఈ సంవత్సరం చాలా డేర్ స్టెప్ అండి. అంటే యాక్చువల్గా మార్కుల సిస్టమ్ను మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయడం అనేటువంటిది అది ఒక డేర్ స్టెప్. అంటే ఎందుకంటున్నా అంటే ఒక విద్యా వ్యవస్థ లోపల ఏదైతే కొలవగలుగుతుందో, what is measurable it can be reachievable. అంటే ఏదైతే కొలవగలుగుతామో దాన్ని మనం పురోగతి చూపెట్టగలుగుతాం. సో అంతకుముందు ఉన్నటువంటి గ్రేడింగ్ సిస్టమ్ లోపల అంటే ఒక చాలా మంది ఆ, విద్యావేత్తలు, మేధావులు గ్రేడింగ్ సిస్టమ్ను పిల్లల యొక్క స్ట్రెస్ను తగ్గించడానికి, పిల్లల యొక్క మానసిక స్థితిని ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసం గ్రేడింగ్ సిస్టమ్ అనేది సపోర్ట్ చేసి ఉండొచ్చు కొంతమంది. కానీ గతం లోపల ఈ- ఎంతమంది చదువుతుర్రు, ఎంతమంది ఒక తల్లిదండ్రులు కష్టపడి ఆ, కొన్ని లక్షల కొద్ది డబ్బులు వెచ్చించిన తర్వాత నా యొక్క కొడుకు స్థాయి ఏ రకంగా ఉన్నది అనేటువంటి తెలవాలంటే మాత్రం ప్యూర్గా మార్కుల ద్వారానే. సో ఈ మార్కుల సిస్టమ్ నెగిటివ్ కొంతమంది దృష్టిలో నెగిటివ్ కావచ్చు, కొంతమంది దృష్టిలో పాజిటివ్ కావచ్చు. కానీ గత సంవత్సరం వచ్చినటువంటి మార్కుల ఫలితాల లోపల మన యొక్క KODAKANDLA గురుకుల ఐదు వందల ఎనభై మూడు మార్కులతో జిల్లాలోని ప్రభుత్వ విద్యా సంస్థలన్నిటి లోపల ముందు వరుసలో ఉందండి. సో ప్రైవేట్ విద్యా వ్యవస్థ కూడా, అంటే ప్రైవేట్ విద్యా వ్యవస్థను మనం చెప్తే వాళ్ళకు ఒక ఫైవ్ ఎయిటీ ఫైవ్ వచ్చాయి. కానీ మన దగ్గర ఐదు వందల ఎనభై మూడు మార్కులతోటి జిల్లా స్థాయి లోపల మనం ముందు వరుసలో, ప్రభుత్వ విద్యా సంస్థల అన్నింటిలో ముందు వరుసలో ఉన్నాం. ఇంకా ఇంటర్మీడియట్ దగ్గరకు వచ్చేసరికి దాదాపు